నమస్తే అండి, నేను రజాక్. సినిమా సెలబ్రిటీలు అంటే దేవుళ్ళ? పైనుంచి దిగొచ్చా, ఆకాశం నుంచి దిగొచ్చా? నేను ఇక్కడ అంటుంది బాలకృష్ణ గారినో మన చిరంజీవి గారిని వీళ్ళని కాదండి. వీళ్ళకి అభిమానులు అంటే ఒక రకమైన గౌరవం, రెస్పెక్టు. ఫ్యాన్ మీట్లు పెడతా ఉంటారు, అప్పుడప్పుడు కలుస్తూ ఉంటారు. మన తెలుగు సినిమా హీరోలు వేరు, దేశంలో ఉన్నటువంటి మిగిలిన హీరోలు వేరు. మనోళ్ళు ఇలా తోసేసి, లేకపోతే వాళ్ళని మరీ చీప్గా, వీళ్ళు మనుషులు కాదు, వీళ్ళు వేరే గ్రహం నుంచి వచ్చినటువంటి వ్యక్తులుగా భావించేటటువంటి బ్యాచ్ బాలీవుడ్ బ్యాచ్. ఎందుకంటే ఇప్పుడు ఎవరో సన్నీ డియోల్ అంట, వాళ్ళ ఫాదర్ ఇటీవల చనిపోయినారట, పచ్చి తాగుబోతు రోడ్డు మీద తిరుగుతూ ఉన్నాడు. మరి అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి మనుషులు ఏం మనుషులో తెలియదు, మరి వీళ్ళని దేవుళ్ళు ఎందుకు చూస్తారు నాకు అర్థం కాదు. వాళ్ళు మీకు పాన్ పరాగ్ని అలవాటు చేస్తున్నారా బాబు, గుట్కాను అలవాటు చేస్తున్నారా బాబు, మిమ్మల్ని తాగుబోతులు చేసే విధంగా బ్రాండ్లు సర్క్యులేట్ చేస్తున్నారా బాబు. అలాంటి వాళ్ళు హీరోలుగా కాదురా బాబు చూడాల్సింది. మీకు మంచి చెప్పి మీ కుటుంబాలకు ఒక భరోసా ఇచ్చి, ఎక్కడైనా ఎవడైనా అభిమానికి ఏదైనా జరగకూడదు జరిగితే వాళ్ళ ఫ్యామిలీకి అండగా నిలబడి, అలాంటి వాడు రా హీరో అంటే. ఇప్పుడు మన అల్లు అర్జున్గా జరిగింది, ఏం చేసినాడు? కోటి రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఆ పిల్లోడికి సంబంధించి టేక్ కేర్ చేసుకుంటు కేర్ తీసుకుంటున్నారు కదా, తీసుకుంటున్నారు కదా. అలాగే చిరంజీవి గారు ఏదైనా ఇష్యూ వచ్చినా, ఏదంటే రాష్ట్రాల్లో ఏదైనా ఇబ్బంది వచ్చినా, ఫ్లడ్స్ వచ్చినా వెంటనే చిరంజీవి గారు రంగంలోకి దిగి ఎంతో కొంత ఇస్తున్నారు లేదా? బాలయ్య గారు బసవతారకం హాస్పిటల్ పెట్టి క్యాన్సర్ పేషెంట్లు అందరికీ కూడా హెల్ప్ చేస్తున్నారు లేదా? మన మహేష్ బాబు గారు వెయ్యి గుండె సర్జరీలు చిన్నపిల్లలకి చేయించినారు లేదా? ఇలా ఏ పవన్ కళ్యాణ్ గారి గురించి మీకు తెలిసిందే, ఆయన ఎన్ని దాన ధర్మాలు చేసినాడు, ఎంత చేసినాడు. మన తెలుగు సినిమా ఇండస్ట్రీకి విజయ్ దేవరకొండ దగ్గర నుంచి మొదలు పెడితే చిన్నపాటి హీరో వరకు, చివరాఖరికి మన ప్రొడ్యూసర్గా ఉన్నప్పుడు ఎస్కేఎన్ కావచ్చు, బన్నీవాస్ కావచ్చు, మరికొకరు కావచ్చు, మరొకరు కావచ్చు కావచ్చు వాళ్ళకు ఒక ట్యాగ్ చేసి, అన్న కొంచెం ఇబ్బంది అవుతుంది అన్న, మాకు వరస్ట్ సిచ్యువేషన్గా ఉందన్న, నా దయచేసి మా వైపు ఒక్కసారి అన్న ఈ చిన్న హెల్ప్ మాకు చేసి పెట్టండి అన్న అని అడిగితే వాళ్ళు ట్విట్టర్లో రియాక్ట్ అవుతారు. వాళ్ళు మీడియా ముందుకు వచ్చినప్పుడు ఎలా మాట్లాడినారు అదంతా కూడా వాళ్ళు వైరల్ అవడం కోసం, లేదంటే కనుక దాన్ని వైరల్ చేయడం కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు మాట్లాడతారు, నేను కాదనట్లా. బట్ అభిమానుల్ని డీఫేమ్ చేసే విధంగా, అభిమానులు అంటే ఒక పురుగుల్లా. ఇలాంటి సంఘటన ఒకసారి ఎయిర్పోర్ట్లో నాగార్జున గారికి జరిగింది. నాగార్జున గారు ఎయిర్పోర్ట్లో నడుస్తూ వస్తూ ఉంటారు. ఆ ఎయిర్పోర్ట్లో ఉండేటటువంటి స్టాఫ్ ఒక అబ్బాయి వచ్చి ఏం చేస్తాడంటే నాగార్జున గారి దగ్గరికి వెళ్ళేసి సెల్ఫీ తీసుకుంటూ వస్తాడు. వెంటనే నాగార్జున గారు చూసుకోరు పాపం, సెల్ఫీ ఇలా తీసుకుంటా ఉన్నాడు. ఆ తర్వాత వెనక నుంచి వచ్చిన బాడీ గార్డ్ ఒక్కసారి తోసి అవతలేస్తాడు ఇలా పక్కకి. ఇలా తోయడంతో నాగార్జున గారు ఆ వీడియో రెండు రోజుల తర్వాత దాన్ని కంటపడితే మళ్ళీ అదే ఎయిర్పోర్ట్కి వచ్చి ఎవరైతే ఆ అబ్బాయి ఉన్నారో ఆ అబ్బాయికి సెల్ఫీ ఇచ్చి పంపించినాడు సెల్ఫీ ఇచ్చి పంపించినాడు. ఇక జూనియర్ ఎన్టీఆర్ విషయానికి వస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఫ్యాన్స్ వాళ్ళ ఇంటికి వస్తే తిండి పెట్టి పంపించేటటువంటి తత్వం ఉన్నటువంటి వ్యక్తి జూనియర్ ఎన్టీఆర్. వీళ్ళందరికీ పెడతారా అంటే ఎస్, గౌరవం ఇస్తారు, అభిమానులు అంటే ఒక రెస్పెక్ట్ ఇస్తారు, వాళ్ళకంటూ ఒక విధానం ఉంటుంది. మన తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి ప్రతి యాక్టర్కి తెలుగునే కాదు తమిళనాడుకి సంబంధించి కూడా, కర్ణాటక మాత్రం తీసుకురాకండి, వాళ్ళైతే చంపేస్తారన్నమాట ఏకంగా. అభిమానులను చంపుతారు, అభిమానులు అభిమానులు కాదు తోటి యాక్టర్స్తోనే మిస్బిహేవ్ చేస్తారు. రొమా రొమాన్స్ అన్నం వేరది, ఏకంగా తోటి యాక్టర్ల మీదే వాళ్ళకి మర్డర్లు చేసే విధంగా చేస్తూ ఉంటారు. ఎవడు ఈరోజు ఎవడు కేసు నుంచి విముక్తుడైనట పది సంవత్సరాల తర్వాత. ఇప్పుడు ఒకడైతే ఆ డీ బాస్ ఏదో అంటారు, ఏకంగా ప్రేయసి కోసం, లవర్ కోసం ఒక లేపేసి లోనికి వెళ్ళి ఇంకా బయట అవసరమైతే నన్ను చంపేయండి, నేను ఉండలేకపోతుంది జైల్లో అంటున్నాడు. ఈ క్యాండిడేట్ల గురించి కాదు, తెలుగు కావచ్చు, తమిళ్ కావచ్చు, అటు రజనీకాంత్ గారు, సూర్య గారు, విజయ్ గారు, విశాల్ గారు, వీళ్ళంతా ఒక మన కేటగిరీ బ్యాచ్ అనమాట. తెలుగు, తమిళ్ ఈ రెండు ఇండస్ట్రీలు పక్కన పెడితే అభిమానులకు ఇచ్చేటటువంటి రెస్పెక్ట్లో అటు బాలీవుడ్ కావచ్చు, అటు కర్ణాటక, కన్నడ. ఆ కన్నడ కూడా కొంచెం పక్కన వేద్దాం, బాలీవుడ్కి వెళ్దాం. మొత్తం పాన్ మసాలానే. అసలు అభిమానులు అంటే వాళ్ళకి లెక్కే ఉండదు. కార్పొరేట్ బుకింగ్స్, బొక్క బొక్కడి ఇవన్నీ చేసి అలవాటు అయిపోయి అసలు అభిమానులు అన్నా కానీ ఒక గౌరవం, రెస్పెక్ట్, థియేటర్కి వచ్చి టికెట్ కొనేవాడంటే ఒక రెస్పెక్ట్ ఏం ఉండదు వీళ్ళకి. ఒకటే ఉంటుంది వీళ్ళకి, ఎవడైనా దగ్గరికి వచ్చాడా పురుగులా దోసేద్దాం, పురుగులా నెట్టేద్దాం, వీళ్ళు దైవాంశ సంభూతులు. మరి రెండోది, ఈ బాలీవుడ్ బాబులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి వేల కోట్ల ఆస్తులు ఉంటే పిల్లికి భిక్షం కూడా పెట్టరు, పిల్లికి భిక్షం కూడా పెట్టరు. కానీ మనం యాక్టర్ అలా కాదు. ఫ్లడ్ వచ్చిందని కానీ కోట్లు కోట్లు ఇస్తారనమాట. ప్రభాస్ దగ్గర నుంచి అందరూ కూడా, ప్రభాస్ దగ్గర నుంచి అందరూ కూడా కోట్లు కోట్లు రాలుస్తారనమాట. అంటే వాళ్ళు రాల్చాలనే ఉద్దేశం లేదు, బట్ వాళ్ళు ఇస్తారు, అంటే మనస్తత్వం అలాంటిది. కానీ వాళ్ళు అలా కాదే, గట్టిగా పీల్చడం, లేచిన కాడ నుంచి ఊగుతా తూగుతా ఉండడం, లేదంటే వేయడం, ఇది తప్ప మన వాళ్ళు చేసేది ఏం లేదు. చెప్పే కదా, సన్నీ డియోల్ అనేవాడు ఎయిర్పోర్ట్లో ఒక చోట, రెండోది వాళ్ళ ఫాదర్ ఎవరు ఇటు వాళ్ళు చనిపోయినారట, ఆ తర్వాత అవుట్ సైడ్ తిరుగుతా ఆటో వాళ్ళ దగ్గర, ఏంది దరిద్రం, ఎవడి వల్ల వీళ్ళ వల్ల ఎవడికి ఉపయోగం. రెండు వీళ్ళ దగ్గరకు వచ్చి ఒక సెల్ఫీ తీసుకుంటా ఉంటే ఎయిర్పోర్ట్లో తోసేస్తున్నాడు అందరినీ, ఎత్తుగాడిని అంటుకోవద్దంట, పైనుంచి దిగొచ్చినాడు కదా. కాబట్టి యాక్టర్లు, ఇలాంటి యాక్టర్లు ఎంత దూరంగా ఉంచుకోవాలి అంత. అది మన ఇండస్ట్రీలో కూడా ఇలాంటి వాడు ఎవడైనా ఉన్నాడు అనుకోండి, అలాంటి వాడు సినిమాకి వెళ్ళకండి, అలాంటి వాడు దరిదాపుల్లో కూడా వెళ్ళకండి. వెళ్ళటం వల్ల మనకి మనం వాల్యూ తగ్గించుకునే వాళ్ళం అవుతాం. వాళ్ళు ఏం పైనుంచి దిగిరాల, వాళ్ళకున్న అవయవాలే మనకే ఉన్నాయి. మరి వాళ్ళు దేంట్లో గొప్ప, వాళ్ళకి భగవంతుడు ఇచ్చినాడు ఆ శక్తి, వాళ్ళు హీరోలు అయినారు. అదేవిధంగా కొంతమందికి కొన్ని టాలెంట్లు ఇస్తారు. ఇప్పుడు ఒక యాక్టర్ ఉన్నాడు, పాడగలుగుతాడా ఒక సింగర్ లాగా? ఒక బాలసుబ్రహ్మణ్యం గారిలో పాడగలుగుతాడా? లేదు ఒక చిరంజీవి గారు ఉన్నాడు, డ్యాన్స్ చేసినట్టు బాలసుబ్రహ్మణ్యం గారు వేయగలుగుతారా? ఒక్కొక్కరికి భగవంతుడు ఒక్కో టాలెంట్ ఇస్తాడు. మీలో కూడా ఒక టాలెంట్ ఉంటుంది, దయచేసి దాన్ని వేస్ట్ చేసుకోకండి ఇలాంటి వ్యక్తుల కోసం. ఒక చిరంజీవి గౌరవం ఇవ్వండి ఆయన చేసేటువంటి సేవలను బట్టి, ఒక బాలకృష్ణ గౌరవం ఇవ్వండి వాళ్ళు చేసేటువంటి సేవలను బట్టి. అలా మన దాంట్లో కూడా కొంతమంది పిల్లికి భిక్షం పెట్టిన వాళ్ళు ఉంటారు. బట్ ఏంటంటే వాళ్ళు కాంట్రవర్సీలు ఇరుక్కోరు అనమాట, కాంట్రవర్సీలు ఇరుక్కో, అదనమాట వీళ్ళకి వాళ్ళకి డిఫరెన్స్. పురుగులా తీసి పారేస్తున్నారు వాళ్ళు బాలీవుడ్ వాళ్ళు. అంటే ఇలాంటి వ్యక్తులు సినిమాలు వచ్చినా మనం ఎంకరేజ్ చేయకూడదు.